కేసీఆర్ గారేమో అప్పు చేస్తే నలభై నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు పదిహేనులలో సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు అప్పు చేస్తే కేసీఆర్ గారు ఏం చేసిన ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటా రాష్ట్రానికి శాశ్వతంగా పనికొచ్చే నిర్మాణాలు చేపట్టండి మరి మీరేం చేస్తున్నారు మీరేం చేస్తున్నారు అంటే ఒక్క ఇటుక పెట్టినవా ఎక్కడన్నా ఒక ఇందిరా మిల్లు కట్టినవా ఒక కాలువ కట్టినవా ఒక్క ప్రాజెక్టు కట్టినవా హైదరాబాద్లో ఒక కొత్త బిల్డింగ్ కట్టినావా ఈ ఏవిలో ప్రజలకు పనికొచ్చే ఒక పని చేసినావా చేయలే మరి నేను ఇంకొక మాట అడుగుతున్నా ప్రజలన్నీ గమనిస్తున్నారు రాష్ట్రమేమో దివాలా తీసిందంటావు రాష్ట్రం దివాలా తీసిందని దివానా మాటలు మాట్లాడతావు మరి మీ కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి అనుముల రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి నువ్వు అదన్నా చెప్పు సీక్రెట్ మాకు మీరు ముఖ్యమంత్రి కాగానే మీ అనుముల ఫార్ములా సీక్రెట్ సాస్ ఏదైతుందో అదేదో మా ప్రభుత్వానికి మొత్తం ప్రజలకు కూడా చెప్తే మంచిది కదా ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల లోపలనే మీ అన్న అనుముల జగదీశ్వర్ రెడ్డి గారు వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతా అని మీ తన ఒప్పందం కుదుర్చుకుంటాడు స్వచ్ఛ భయం అనే కంపెనీ వస్తుంది వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతాను ఆయన ముంగట్టుకొస్తాడు మీ అల్లుడు వెంకట నరసింహారెడ్డి అనుకుంటా ఆయన పేరు ఆయన కొన్ని వేల కోట్లతోని ఫార్మా కంపెనీ పెడతా అని చెప్పి లగచర్లకు వస్తాడు దానికోసం నువ్వు మళ్ళీ మీ అక్కడ మీ కొడంగల్లో రైతుల భూములు గుంజుకుంటావు ఎక్కడికి వెళ్ళి ఈ వేల కోట్లు మీ అన్నకు మీ అల్లుడికి మీ అల్లుడు వారి తండ్రి మీ వియ్యంకుడు మొన్ననే కదా ఎక్కువ రోజులు కూడా కాలే మీ వియ్యంకుడు మొత్తానికి మొత్తంగా అప్పుల్లో ఉండే కంపెనీ మొత్తం అప్పు రైట్ ఆఫ్ అయిపోయింది మీరు అధికారంలోకి రాగానే మీ వియ్యంకుడు కంపెనీ యొక్క అప్పులన్నీ రైట్ ఆఫ్ అయిపోయినాయి కేంద్ర ప్రభుత్వం దయతోని మీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ ఏదైతే ఉన్నది ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ నుంచి అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడో మూడు పెరిగింది పెద్దమ్మ గుడి దాకా వచ్చిందట ఇంకొద్దిగా అయితే ఇతరకు వస్తుందేమో రెండు వేల ఎకరాలు కొన్నాడు ఫోర్త్ సిటీ దగ్గర మొత్తం వెల్దండ నుంచి మొదలు పెడితే ఫోర్త్ సిటీ దాకా రెండు వేల ఎకరాలు వీళ్ళ బినామీలు వీళ్ళ కుటుంబ ఆస్తులు పెరిగినాయి పది లక్షలు కూడా పెట్టుబడి లేని నీ బామ్మర్ది సృజన్ రెడ్డి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ వచ్చింది నీ అల్లుడు ఆస్తి పెరుగుతుంది నీ బామ్మర్ది ఆస్తి పెరుగుతుంది నీ కొండల రెడ్డి ఆస్తి పెరుగుతుంది తిరుపతి రెడ్డి ఆస్తి పెరుగుతుంది నీ వియంకున అప్పులు రైట్ ఆఫ్ అవుతాయి నీ ఇల్లు మూడింతలు పెరుగుతుంది కానీ రాష్ట్రం మాత్రం సంకనాకి పోతుంది దివాళ అయిపోతుంది ఎట్లయితుంది మరిది అందుకే మేము అంటున్నాం ఈ సీక్రెట్ అందో చెప్పండి మాకు కూడా రాష్ట్రానికి చెప్పండి మీ అన్నదమ్ములు మీ కుటుంబ సభ్యులు వాళ్ళ అప్పులు వాళ్ళ ఆస్తుల గురించి కూడా చెప్పు ఎట్లా పెడుతున్నారు సడంగా పెట్టుబడులు పెద్ద ఎత్తున అవి కూడా బయట పెట్టు తెలంగాణ ఆస్తులు తగ్గుతున్నాయి ఎట్లా అనుమూల కుటుంబం ఆస్తులు పెరుగుతున్నాయి ఎట్లా ఖచ్చితంగా చెప్పాలి